సో ఇది సెల్ఫీ స్టిక్. ఇది యాక్చువల్గా ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. నాకు ఇక్కడ డెలివరీ అయ్యి కూడా ఒక టూ డేస్ అవుతుంది. నేను వీడియో ఎందుకు చేయాలంటే కొంచెం వాయిస్ పట్టేసింది కాబట్టి వీడియో చేయలేదు. సో ఒకసారి చూద్దాం ఏమొచ్చిందో ఇందులో ఫ్లిప్కార్ట్లో. Wow wow super. Actual నేను ఏది పెడితే ఏది వస్తుందో నేను కొంచెం డౌట్ మీద ఉన్నా, బట్ పర్వాలేదు. నేను ఏదైతే ఫ్లిప్కార్ట్లో చూసినానో సేమ్ అదే క్వాలిటీ తోటి అయితే వచ్చింది. చూద్దాం ఇదేంటి. మైక్. ఇది ఏంటి? ఎస్ క్లిప్. ఇది ఇది క్లిప్పు, మైక్కి పెట్టుకునే క్లిప్ ఇది. సో ఇది మైక్ కూడా వచ్చింది. సో ఇది కూడా బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. సో ఇప్పటివరకు ఇప్పటివరకు వీడియోలు ఎందుకు చేయలేదంటే నా తను సరిగ్గా ఎక్విప్మెంట్స్ లేవు. సో ఇది ఒకటి సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను, ఇంకోటి స్టాండ్ కూడా ఆర్డర్ పెట్టినా. మేబీ టుమారో రేపు రావచ్చు. రేపు వచ్చినాక ఇంకో వీడియో కూడా పెడతాను. Thank you. So యాక్చువల్గా నేను ఏదైతే సెల్ఫీ స్టిక్ ఆర్డర్ చేశానో సో పర్ఫెక్ట్గా వచ్చింది. సో మైక్ కూడా వచ్చింది, స్టిక్. So happy. ఒకసారి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాం ఇది it's working కాదా అనేది. Yeah, it's done. Okay, thank you.